Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పైనాపిల్ రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పైనాపిల్ రవ్వ కేసరి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ పండగలప్పుడు కానీ చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైనాపిల్ రవ్వ కేసరి చేసుకోవటానికి ముందుగా పైనాపిల్ని చెక్కు తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కాజు ఇంకా బాదాంని వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. కాజు ఇంకా బాదం ఇలా లైట్గా వేగిన తర్వాత ఎండు ద్రాక్షని కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పైనాపిల్ రవ్వ కేసరి నార్మల్ రవ్వ కేసరి కంటే చాలా టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాం, ఆ రవ్వని వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ సూజీ రవ్వను నిదానంగా దోరగా వేయించుకోవాలి. రవ్వ సరిగా వేగకపోతే కేసరి టేస్ట్ అస్సలు బాగుండదు. రవ్వ ఇలా 5-6 నిమిషాలు వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా వేగాక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక 2 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగాక పైనాపిల్ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పైనాపిల్ ముక్కలను తీసుకుంటున్నాను. పైనాపిల్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా పైనాపిల్ ముక్కలను నేతిలో వేయించుకోవటం వలన సాఫ్ట్ అవుతాయి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ షుగర్ని కూడా వేసుకుని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా షుగర్ని వేసి వేయించటం వలన ముక్కలకు షుగర్ పట్టి టేస్టీగా ఉంటాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 3 కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఈ పైనాపిల్ రవ్వ కేసరి చేసుకోవటానికి ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్లు, 1 కప్పు షుగర్, అలాగే 1 కప్పు పైనాపిల్ ముక్కలు, ఇంకా హాఫ్ కప్ నెయ్యి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అన్నీ అదే కప్పుతో కొలుచుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకొని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని కూడా వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. రవ్వ బాగా ఉడికి దగ్గరగా అవ్వాలి. రవ్వ 3 మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు షుగర్ని వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువగా తినేటట్టయితే ఇంకాస్త ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని మరొక నిమిషం పాటు స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. షుగర్ ఇలా పూర్తిగా కరిగిపోయాక ఇందులోకి ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. 2-3 యాలకులను దంచి వేసుకోవాలి. అలాగే మరొక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి.
ఇలాచీ పౌడర్ ఇంకా నెయ్యిని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పైనాపిల్ రవ్వ కేసరిని ఈ కొలతలతో చేసుకుంటే మీరు ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చివరగా ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పైనాపిల్ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ పైనాపిల్ రవ్వ కేసరిని వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా పండగలప్పుడు కానీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ చాలా క్విక్గా ఈజీగా చేసి పెట్టవచ్చు. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Please subscribe.